హలో అండి, welcome to my channel. ఈరోజు ఎపిసోడ్ ఫిఫ్టీన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసుకుందాం. సో ఇక్కడ గౌరీ శంకర జామర్స్ని ఎలా అయినా డిస్ట్రాయ్ చేద్దామని ట్రై చేస్తారు కదా, అది పైన ఎగురుతూ ఉంటుంది కదా డ్రోన్, అక్కడ జామర్స్ అనేవి ఫిక్స్ చేస్తారు. అయితే వీళ్ళు టెర్రస్ పైకి వచ్చాక వాళ్ళకి దాన్ని డిస్ట్రాయ్ చేయడానికి ఏమీ దొరకదనమాట. అంటే ఎలా డిస్ట్రాయ్ చేయాలని చెక్ చేస్తుంటే గౌరీ ఏం చేస్తుందంటే, ఇక్కడ ఆమె డ్రెస్కి వెనక థ్రెడ్ ఉంటుంది కదా డోరీ, అది ఆమె డ్రెస్ డిజైన్ చాలా బాగుంటుందండి. ఎవరైనా టైలర్స్ ఉన్నారా మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీలో ఉంటే కొంచెం పింక్ చేయండి, చాలా బాగుంది, అది మంచి ట్రెండింగ్ అవ్వచ్చు కూడా ఆ డ్రెస్ మోడల్ అనేది. అయితే ఆ డోరీని శంకర్ని విప్పమని చెప్తుంది అనమాట. అంటే కొంచెం బ్యాక్ డీప్ నెక్ ఉండి డోరీస్ అయితే వస్తాయి. ఈతనేమో చాలా సిగ్గుపడిపోతుంటాడు, అంటే మనం కొన్ని సందర్భాల్లో క్లోజ్ అయ్యి ఉండొచ్చు కానీ మరీ ఇంతగా నేను ఎలా విప్పను ఇది అదని కొంచెం సిగ్గుపడుతూ ఉంటే, హోయ్ అది అక్కడ దీన్ని కట్టి మనం దాన్ని డ్యామేజ్ చేద్దాము ఆ జామర్స్ని, అందుకని విప్పమంటున్నా అని అంటే ఇంకప్పుడు విప్పుతాడు. దాంతో చాలాసేపు మ్యూజిక్తో అది చాలా స్లోగా చేస్తారులేండి ఆ సీన్ అయితే. అది అయ్యాక విప్పాక ఒక తాడైతే కడుతుంది అనమాట, గులకరాయి. గులకరాయిని కట్టి దానికి ఈయనేమో ఆమెను ఎత్తుకుంటాడు. పైకి ఎత్తుకుంటే ఈమె ఫుల్ ఇలా ఇలా తిప్పి ఆ జామర్ మీదకి వేస్తారనమాట. అది డ్రోన్ అయితే కింద పడిపోతుంది. అప్పుడు ఆ డ్రోన్ కింద పడిపోతే అది డిస్ట్రాయ్ అవుతుంది. సో సిగ్నల్స్ అనేవి వస్తాయి అన్నమాట. అప్పుడు ఇంకా శంకర్ ఏమంటాడంటే, నువ్వు వెళ్ళిపో, ఇంకా ఈ వెనక స్టెప్స్ ఉంటాయి, ఆ స్టెప్స్ తీసుకొని నువ్వు వెళ్ళిపో, నా ఫ్యామిలీ ప్రాబ్లం నేనే చూసుకుంటాను అని చెప్తాడనమాట. అంటే అదేంటి నేను సపోర్ట్ చేస్తాను కదా ఎందుకు అట్లా అంటున్నావు అంటే, లేదు ఇది నా ఫ్యామిలీ ఇష్యూ నేనే చూసుకుంటాను, దయచేసి వెళ్ళిపో అని చెప్తాడు. వాళ్ళిద్దరి మధ్య ఒక కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది, కానీ వెళ్ళిపో అని చెప్తాడు, ఆమెను ఎందుకు రిస్క్లో పెట్టడం అన్నట్టు. అయితే అయితే గౌరీ కూడా వేరే దారి తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. అంటే ఆ బిల్డింగ్ నుంచి అయితే బయటపడుతుంది అండ్ మెయిన్ రోడ్ మీదకి వెళ్ళినట్టు మనకు చూపిస్తారు. అయితే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. చుట్టూ స్నైపర్స్ ఉంటారు. యాక్చువల్లీ మరి శంకర్ ఫ్యామిలీ కూడా ఎస్కేప్ అవ్వచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. సో అది ఎక్స్ప్లెనేషన్ ఇంకా ఎపిసోడ్ ముందుకి వింటూ ఉంటే మీకు అర్థమవుతుంది అనమాట ఏం జరుగుంటుంది అని. అయితే గౌరీ అయితే ఎస్కేప్ అయిపోతుంది, బయటకు వస్తుంది. కాకపోతే ఈ ఫోన్ కాల్స్ అంటే బ్యాకప్ వచ్చేటప్పటికి ఇంకా లేట్ అవ్వచ్చు కదా అని చెప్పేసి ఈమె ఏం చేస్తుందంటే అక్కడ దారిలో ఒక పోలీస్ జీప్ వెళ్తూ ఉంటే ఆపేస్తుంది అనమాట. ఆపేసి నా చాలా మా చుట్టూ స్నైపర్స్ ఇలా చేరారు, ఇలా ఏసీపీ శంకర్ ఇంటిది ముందు అన్నట్టు చెప్తుంది. ఏసీపీ శంకర్ అని చెప్పదు, ఒక కొంచెం ప్రమాదంలో ఉన్నారు నా ఫ్రెండ్, కొంచెం థ్రెట్లో ఉన్నారు, ప్లీజ్ హెల్ప్ ప్లీజ్ హెల్ప్ అని చెప్పేసి వాళ్ళ పోలీసులు జీప్ ఎక్కి వాళ్ళ ఇంటికి వరకు తీసుకెళ్తుంది. వాళ్ళేమో ఇది ఏసీపీ శంకర్ వాళ్ళ ఇల్లు కదా అంటే అవును సార్ అవును అని చెప్పేసి డోర్ నాక్ చేస్తుంది. నాక్ చేసి ఇదిగోండి ఈమె తీసుకొచ్చిందంటే, ఎవరు నువ్వు, ఈ అమ్మాయి ఏంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, పిచ్చి అనుకుంటా అని చెప్పి శంకర్ అనగానే ఈమె షాక్ అవుతుంది. ఏ అదేంటి లోపల ఇంత గొడవ జరుగుతుంది, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, ఇప్పుడే కదా నేను బయటకు వచ్చాను, నేను నిన్ను సేవ్ చేయడానికి వస్తే నువ్వేంటి ఇట్లా మాట్లాడుతున్నావు అని ఈమె షాక్ అవుతుంది అనమాట. ఈమె కొంచెం మెంటల్ ఉన్నట్టుంది, పంపించేయండి అంటే సరే సరే నాకు మెంటల్ అంటున్నావు కదా, మరైతే ఇంత పట్టపగలు అసలు లోపల ఎందుకు ఒక్క లైట్ కూడా వేసుకోకుండా అలా ఉన్నావు అని అంటది. యాక్చువల్లీ వీళ్ళే లైట్లు పగలగొడతారు స్నైపర్స్కి కనబడకుండా ఉండడం కోసం. సో అలా అయినా దొరుకుతాడేమో అని చెప్పి ఈమె లైట్స్ కోసం మాట్లాడితే సడన్గా వాళ్ళ పిన్ వచ్చి, శంకర్ ఫ్యూజ్ పోయింది కదా, నువ్వేమి ఇక్కడ చేస్తున్నావు, పద లోపలికి, ఈ బయట కూర్చుని వీళ్ళతో మాటలేంటి అని అంటదనమాట. ఇంకా పోలీసులు అంటారు, ఏంటి మేడం మీరు మందులు అవి సరిగా వేసుకోవచ్చు కదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారంటే ఈమెకి ఏం అర్థం కాదు, అదేంటి నేను సేవ్ చేయడానికి వస్తే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే లోపల అంతా బాగానే ఉంది, కావాలంటే చూడు అని అంటాడు. చూడు అని అంటాడు కదా, ఆమె ఆయన శంకర్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే అతను లోపల ఉంటాడు కదా డోర్ లోపల, ఆయన కాళ్ళ కింద అంతా బ్లడ్ అది ఉంటూ ఉంటుంది అనమాట. సో అండ్ మనకేం చూపిస్తారంటే లోపల అందరికీ గన్స్ పెట్టుంటాయి తలల దగ్గర, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. సో ఇక్కడ ఈ స్నైపర్స్ అనే వాళ్ళు ఇంట్లోకి ఎంటర్ అయిపోతారు. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, అంటే గౌరీ ఎస్కేప్ అవగానే వాళ్ళు అది అబ్జర్వ్ చేసి మేబీ వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఉండొచ్చు, అదే ఎక్స్ప్లెనేషన్ అని నేను అనుకుంటున్నాను. అంటే వీళ్ళు కూడా ఎస్కేప్ అవుతారేమో అని. సో ఇక్కడ గౌరీ అయితే వెళ్ళిపోతుంది పోలీసులతో, నాకు నిజంగా మెంటల్ అన్నట్టు బిహేవ్ చేసి. అయితే
శంకర్ అయితే ఇంకా డోర్ క్లోజ్ చేసేసి వెంటనే లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళేటప్పటికి వాళ్ళని బ్రతిమలాడుకుంటూ ఉంటాడనమాట. ప్లీజ్ ప్లీజ్ నా ఫ్యామిలీని ఏం చేయకండి, మీకు కావాల్సింది నేనే కదా, నన్ను ఏమన్నా చేసుకోండి, కానీ మా ఫ్యామిలీని మాత్రం చంపొద్దు దయచేసి అని అంటాడు. అయితే వీళ్ళు ఈలోపు రాకీ బాయ్ కాల్ చేసి, ఏ శంకర్ నా కొడుకుని నువ్వు చంపావు కదరా, నేను నిన్ను చంపనురా, నీ ఫ్యామిలీలో ఎవరో ఒకరిని చంపేస్తాను, అప్పుడు తెలుస్తుంది నా బాధ ఎలా ఉంటుందో నీకు అని చెప్పి వాళ్ళ తమ్ముడు విజయ్ని చంపేయండిరా అని చెప్తాడు. ఈలోపు స్నైపర్స్ ఏం చేస్తారంటే ఆ తమ్ముడిని షూట్ చేయడానికి దగ్గరికి వస్తే ప్లీజ్ ప్లీజ్ చంపొద్దు చంపొద్దు అని అడుగుతూ ఉంటారు. ఈలోపు ఒక మొబైల్ రింగ్ అయిన సౌండ్ వస్తుంది అనమాట అందరికీ. ఏంటా అని వెనక్కి తిరిగి చూసేటప్పటికి గౌరీ వెళ్ళి ఒకడు వెళ్ళి చూస్తాడనమాట. గౌరీ ఎంటర్ అవుతుంది అనమాట. ఇంట్లోకి ఎంటర్ అయ్యి అతన్ని ఒక కర్ర ఇచ్చుకుని కొడుతుంది. ఆ కర్ర కర్రతో కొడుతుంది అనమాట. కొట్టగానే ఇంకా శంకర్ మిగతా వాళ్ళు కూడా కొంచెం పరిగెడదామని అలర్ట్ అయ్యేలోపు శంకర్ వాళ్ళని అటాక్ చేస్తాడనమాట. సో అలా వాళ్ళ అంటే ఆ స్నైపర్స్ వాళ్ళ నుంచి బారి నుంచి గౌరీ వాళ్ళని కాపాడుతుంది. ఏమంటదంటే నేను జామర్ని రీప్రోగ్రామింగ్ చేశానని. ఇక్కడ ఈమె చాలా పెద్ద ప్రోగ్రామర్ అనుకుంటా ఈ ఈ పర్టికులర్ సీరియల్లో. సో అయితే రీప్రోగ్రామ్ చేసిన, సో నేను జామర్ని పెట్టి సో అందుకనే నేను ఎంటర్ అయ్యగలిగాను అన్నట్టు చెప్తుంది. సో అందరూ అక్కడ సేఫ్ అవుతారనమాట.
సో శంకర్ ఫ్యామిలీ అయితే సేవ్ చేసి గౌరీ సేవ్ చేస్తుంది అనమాట. అందరూ సేఫ్. సో అందరూ భగవంతునికి మొక్కుకుంటారు, లైక్ అబ్బా ఈశ్వరుడి దయ వల్ల అందరం జాగ్రత్తగా బయటపడ్డాము ఈ గండం నుంచి అనుకుని. అయితే వాళ్ళ పిన్ని ఏమంటదంటే, ఇదిగో ఈ అమ్మాయి రూపంలోనే శివుడు మనకి హెల్ప్ చేశారు అని అనుకుంటూ అందరిని ఏడుచుకుంటూ కొంచెం అంటే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈలోపు శంకర్ వాళ్ళ నాన్నమ్మ ఆ గౌరీ జాకెట్ వేసుకుంటుంది కదా శంకర్ది, ఆమె షాక్ అయ్యి, అంటే ఆమెకు నచ్చదనమాట గౌరీ. సో సేవ్ చేసినా కూడా ఆమె షాక్ అయ్యి, శంకర్ నీ జాకెట్ ఎందుకు ఆ అమ్మాయి దగ్గర ఉంది, అసలు ఏం జరిగింది అన్నట్టు.
అడుగుతుంది వాళ్ళ బామ్మ. అయితే గౌరీ నేల చూపులు చూస్తుంది, శంకర్ ఏమో అలా చూస్తూ ఉంటాడు ఆమెనే. చూస్తూ ఉంటే ఈ లోపు ఫోన్ అనేది రింగ్ అవుతుంది. అయితే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఆ ఫోన్ అనేది ఇప్పుడు వాళ్ళు కొట్టేసి పడేశారు కదా కింద స్నైపర్స్ని, అంటే రౌడీల్ని, వాళ్ళ ఫోన్ అని అనుకుంటా. సో అసలు ఎవరు కాల్ చేస్తున్నారు ఏంటి మొత్తం ఎపిసోడ్ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం సిక్స్టీన్ ఎపిసోడ్ సిక్స్టీన్లో. ఓకే, మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని please. And thank you. Like చేయండి, షేర్ చేయండి. Thank you.